హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసేసి ఒక టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అండి, ఒక చిన్న వ్లాగ్ అనమాట. సో మీతో షేర్ చేసుకుందామని చెప్పి షూట్ చేశాను. యాక్చువల్లీ డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేద్దామని చాలా ప్రిపేర్ అవుతున్నాను, కానీ అస్సలు కుదరట్లేదండి. తెలుస్తుంది కదా చిన్న పిల్లలతో అవ్వదని చెప్పి. సో అదే నేను స్ట్రగుల్ చేస్తున్నాను. యాక్చువల్లీ అది స్ట్రగుల్ చెప్పే కంటే హ్యాపీనెస్ అని చెప్పొచ్చు అనమాట. సో పాపతోనే సరిపోతుంది నాకు. ఆ రోజు ఏం చేశానంటే నేను పులావ్ అండ్ చికెన్ కర్రీ చేశాను. సింపుల్గా చేశానండి, అది మీతో షేర్ చేద్దామని చెప్తున్నాను. చికెన్లో ఆల్రెడీ మసాలాలు ఏం యూజ్ చేయకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మసాలా వేయకుండా జస్ట్ ఒక medium size onion and medium size tomato రెండింటిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఆవిరికి ఫ్రై చేసుకుంటున్నాను అంతే. దాని తర్వాత మనం తీసుకున్న హాఫ్ కేజీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, పెరుగు కలిపేసి పక్కన పెట్టేశాను. కొంచెం మసాలా అదే సాల్ట్, కారం అనేది దానికి పడుతుంది. ఇక్కడైతే టమాటా అండ్ ఉల్లిపాయ అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలన్నమాట. ఆ జార్ ఏంటి అలా ఉందనుకోవద్దండి, నేను ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్ది పట్టి ఉంచాను. సో అదే జార్లో ఇంకెందుకులే అని చెప్పి ఆ మసాలా కూడా వేసేసాను. సో అందుకని అలా ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక లవంగం, ఇలాచి, యాలుక అంటారు కదా, యాలుక్కాయ, చిన్న చెక్క వేసి ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఉంటుంది కదా, అవి సన్నగా తరిగి వేసుకొని బాగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్నాను అండి. పచ్చివాసన మొత్తం వెళ్ళిపోవాలి. మనకి ఆ స్మెల్ అనేది అర్థమవుతుంది పచ్చివాసన పోయిందని చెప్పి. సో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను మిక్సీ పట్టి ఉంచాను కదా టమాటా అండ్ ఆనియన్ పేస్ట్, అది వేసేసాను. వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఎంత బాగా ఫ్రై చేయాలంటే అండి, మనకి ఆయిల్ అనేది పైన తేలాలన్నమాట. సో అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాతే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, అది దీనిలో వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేయాలండి. వాటర్ ఏం వేయొద్దు ఇప్పుడు, ఎందుకంటే మనకి ఆల్రెడీ చికెన్లో వాటర్ పర్సెంట్ ఉంటుంది. సో అది ఎంత వాటర్ అయితే రిలీజ్ చేస్తుందో అది చూసుకున్న తర్వాత మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసేసి కొంచెం కుక్ అవనివ్వాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. నేను జార్ కడిగి కొంచెం వాటర్ వేసానండి, అంతే. సైడ్కి పెట్టేశాను అది కుక్ అవ్వటానికి. ఇప్పుడైతే బగారా రైస్ చేస్తున్నాను, పులావ్ అనమాట. ఫస్ట్ గిన్నెలో ఆయిల్ వేసేసుకొని దాల్చిన చెక్క, ఇలాచీ, ప్లస్ కొంచెం యాలకులు వేసేసుకొని ఆనియన్ పీసెస్ ఉంటాయి కదా పొడుగ్గా కట్ చేసుకున్నవి, అది వేసి ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం రంగు మారిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా ఫ్రై చేస్తున్నాను. నేనైతే కేజీ రైస్ది చూపిస్తున్నానండి. నేనైతే కేజీ చేస్తాను అనమాట ఆ రోజు. సో ఒక రెండు పచ్చిమిర్చి వేసాను, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. యాక్చువల్లీ సడన్గా చేశానండి, ఇంట్లో పుదీనా కూడా లేదు, ఉన్న వాటితోనే చేసేసాను. నేను అడ్జస్ట్ అవుతూ ఉంటాను ఇలానే. సో అది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. దీనిలో కూడా మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, కొబ్బరి పేస్ట్ అనేది మేము వేయలేదు, చికెన్లో వేయలేదు, ప్లస్ పులావ్లో కూడా మేము వేయలేదు. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రస్ట్ మీ, మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, ఇక్కడ కూడా ఆయిల్ పైకి తేలింది. దాని తర్వాత మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో, ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి one and half glass water కదా, సో ఆ విధంగా వాటర్ వేసేసుకోవాలి. నేను తీసుకున్న దానికి నేను సరిపడా వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. ఉంటే లెమన్ పిండి అండి, ఇప్పుడే ఒక చిన్న ముక్క హాఫ్ ఉంటుంది కదా, హాఫ్ లెమన్ పిండేసేయండి. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. సో ఇప్పుడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. కాకపోతే గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఉండాలని చెప్పి నేను కొత్తిమీర చల్లేసి ఇంకో టూ మినిట్స్ పెట్టి ఆఫ్ చేస్తాను, అంతే. ఈ లోపలికి మనకి ఎసరు కూడా వచ్చేసింది. మనం బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, సో ఆ బియ్యం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే కలిపి ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి దాని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా రైస్ దమ్ చేయటం అందరికీ వచ్చు కదండి, సో అంతే ప్రాసెస్ నేను అలానే చేశాను. కాకపోతే ఏమున్నా ఏం లేకపోయినా bagara rice with chicken curry అయితే రెడీ చేసేసాను. లాస్ట్లో అది దమ్ అవుతున్న టైంలో కొంచెం వాటర్లో కలర్ వేసేసి కలిపేసేసానండి, అంతే రెడీ అయిపోయింది మన bagara rice and chicken curry. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా నా వంటలు నచ్చే వాళ్ళకి బాగానే నచ్చుతాయండి, నచ్చని వాళ్ళది వాళ్ళ కర్మ అనుకోవాలి అంతే. ఎందుకంటే నేను చేసేది నేను ఓన్గా నా రెసిపీస్ నేను చెప్తున్నాను, ఎక్కడి నుంచో తెచ్చి చెప్పట్లేదండి. నేను నేను చేసేవి మీకు దాకా చెప్తున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, నచ్చకపోతే ఏం చేయనవసరం లేదు. ఓకే అండి, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, అల్లా హాఫీజ్.